హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. అంటే మేము ఇల్లు మారాము. చూడండి, మా అమ్మ వచ్చింది. అంటే మేము క్లీన్ చేస్తున్నాం కదా, అందుకని మా అమ్మని తీసుకొచ్చామన్నమాట. అంటే కొన్ని అన్నీ ఎత్తి పెట్టేకి అంతా కూడా చాలా వర్క్ ఉండిందనమాట. అందుకే వీడియో చేసే కాలేదు. కొన్ని ఇంటి అవసరాలకు అనేసి షాపింగ్కి వెళ్ళామన్నమాట, నేను మా అమ్మ. అది ఈ వీడియో. హోప్ మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను అనమాట. Thank you for watching my videos, friends. చూడండి, ఇది మా అమ్మ వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు కొత్త ఇల్లు అనమాట. అంటే rent house. అక్కడ నుంచి ఇక్కడ ఖాళీ చేసి వచ్చామన్నమాట. అంటే అక్కడికి ఏమేమి కావాలనేసి కొన్ని డిమార్ట్ నుంచి నేను, మా అమ్మ, మా ఈక్షిత, మా డుమ్మగాడు పోయి తీసుకొచ్చినాము. అవన్నీ ఏటేటి ఉన్నాయని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, మా అమ్మ ఫస్ట్ టైం వీడియోలో కనిపిస్తుంది మా అమ్మ, మా డుమ్మక్క. Hi next Ikshita.
Hi అమ్మా.
హాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఈ మిర్రర్ తీసుకున్నాను, 150 రూపీస్ది మిర్రర్. అక్కడ తీసుకున్న ఉండింది కానీ బట్ అక్కడ పగిలిపోయింది అనమాట. అందుకనే ఇది తీసుకున్నాము. బాగుందా? పింక్ కలర్ బాగుంటుంది, అమ్మాయిలకి ఫేవరెట్ కలర్ కదా. నెక్స్ట్ ఇది తీసుకున్నాను చూడండి, ఇది జార్ లాంటిది. అంటే సామాన్లన్నీ వేసేదానికి యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నాం అనమాట. 99 రూపీస్, అంటే 100 రూపీస్, 1 రూపీ తక్కువ. ఈ బాక్స్ వచ్చేసి 400 రూపీస్. ఇది పెద్ద బాక్సు చూడండి, ఫుల్ పెద్ద బాక్స్ అనమాట. మిగతా ఇంకా అన్నీ తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇది రూమ్ క్లీనర్ అనమాట. చూడండి, రూమ్ క్లీనరు 100 రూపీస్కి 2 వచ్చినాయి అనమాట. ఇంకా ఇది 150 రూపీస్, అంటే 149. అంటే రూమ్ క్లీనర్ మరియు ఇది చూడండి, హ్యాండ్ వాష్, బాత్రూమ్ క్లీనరు మరియు ఇది టాయిలెట్ క్లీనర్ అన్నీ కూడా ఉన్నాయి. చూడండి, బాగున్నాయి. ఆఫర్ బాగుంది. ఇండిపెండెన్స్ డే ఆఫర్ వచ్చింది, బాగుంది ఇది. ఇది చూడండి, మా ఈక్షితకి
స్కూల్కి తీసుకోవడం.
స్కూల్కి తీసుకోపోయేదానికి కావాలనేసి తీసుకుంది అనమాట. చూడండి, బాగుంది ఇక్షిత? నచ్చిందంట ఇక్షితకి. పింక్ ఎల్లో, పింకే కదా ఇది? Pink yellow.
మా సాత్విక్ అది కూడా అట్లనే.
లోపల మా ఈక్షితది బాక్స్ వచ్చింది.
కాదు.
అట్లే ఫోన్ చూపిలేదా?
బిస్కెట్స్ తీసుకున్నాము. ఇవి బై 2 గెట్ 1 అనమాట. గుడ్డేవి ఒకటి గుడ్డే, ఇది ఒకటి గుడ్డే. ఇవి రెండు తీసుకుంటే ఇది ఆఫర్ అనమాట. ఇది మళ్ళీ బట్టలు ఆరేసేదానికి ఇవి కావాల్సి వచ్చింది చూడండి, అందుకని ఇవి తీసుకున్నాము. 100 రూపీస్ ఇవి. క్లిప్పులు బాగానే ఉన్నాయి, బాగానే ఉంది. ఇవి సోప్ బాక్స్ అనమాట. ఒకసారి మన ఇల్లు చేంజ్ అయితే సోప్ బాక్స్ అవసరం పడతాయి, అందుకని ఇవి. తిరగా సోప్లు కొన్ని ఎప్పుడైనా వాష్ చేసేదానికి. వాషింగ్ మిషన్ ఉంది, బట్ అవుట్ సైడ్ ఏమైనా షూలు అవన్నీ ఇషితవి సాక్స్లు వాష్ చేయాలంటే అవసరం పడుతుంది అనేసి తీసుకున్నాను అనమాట. మరియు హుక్స్ ఇప్పుడు చాలా అవసరం ఇవి. అంటే వన్స్ చేంజ్ చేసిన తర్వాత అన్నీ కూడా ఫిట్ చేసేకి మరియు మిర్రర్స్ వేసేదానికి కూడా అవసరం పడుతుంది, అందుకని ఇది తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 40 రూపీస్, 40 రూపీస్కి 6 వచ్చిందనమాట. చూడండి హుక్స్. తిరగా ఇది 100 రూపీస్ అనమాట.
ఎన్ని ఉండవచ్చు?
1 2 3 4 ఉన్నాయి. 1 2 3 4 ఉన్నాయి. దీంట్లో 4 ఉన్నాయి అనమాట. నాకు తెలిసి 100 రూపీస్ ఓకే పెట్టచ్చు అనుకుంటా. పెట్టచ్చు కదమ్మా, 100 రూపీస్ పెట్టచ్చు. ఇది మాత్రము పెద్ద బాక్స్ రైస్ కానీ 400 రూపాయలు. ఇది 400 రూపీస్. బాగుంది. 400 రూపీస్. మా అమ్మకి నచ్చిందని తీసుకున్నాను.
క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది, తిరిగిపోయింది నేను బాగా పెద్దగా బాగుంది. రైస్ అన్నీ వేసుకోవడానికి. దీంట్లో ఒక 20 కేజీలు పట్టొచ్చా? ఒక 20 కేజీస్ పట్టొచ్చు. ఇది మా చిన్న వీడియో అనమాట, ఆఫ్టర్ లాంగ్ టైము. హోప్ మీకు అందరికీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.